జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. తిథి, నక్షత్రం, యోగం, అమృతకాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన సమయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, షష్ఠి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలు వరకు, తర్వాత సప్తమి నక్షత్రం, శతభిష రాత్రి పన్నెండు యాభై వరకు, తర్వాత పూర్వాభాద్ర యోగం, విష్కంభ ఉదయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక నిమిషాలు వరకు, కరణం వనిజ మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలు వరకు, విష్టి తెల్లవారుజామున అర్ధరాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలు వరకు, అమృతకాలం సాయంత్రం తెల్లవారుజాము ఆరుకు ఏడు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు వరకు, వర్జ్యం ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పదికు నాలుగు నిమిషాలు వరకు, దుర్ముహూర్తం ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలు వరకు, రాత్రి ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పన్నెండుకు ఐదు నిమిషాలు వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు ముప్పై రెండు నుంచి సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల పది నిమిషాలు వరకు, యమగండం ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుంచి ఉదయం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు వరకు. పంచాంగం ప్రకారం శుభ, అశుభ సమయాన్ని గుర్తించి మీ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోండి. శుభకార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడం మంచిది.